Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఒక తెలుగు నీతి కథను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మనం మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. కథ పేరు రామయ్య రాబందు. Ramayya and Rabandu the kite. చాలామందికి సందేహం రావచ్చు, రాబందు అంటే వల్చర్ అని అంటుంటాం. చిన్నప్పటి నుంచి మనం రాబందు అంటే వల్చర్ అని చదువుకున్నాం. వల్చర్ అనేది నెగటివ్ మీనింగ్లో చెప్తుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి రాబందు అంత పాజిటివ్గా ఉంది కాబట్టి మనం కైట్ అని చెప్పుకోవడం ఉత్తమం. కైట్ అనేది రాబందు కంటే చిన్న సైజులో ఉంటుంది. ఇది కూడా రాబందు చేసే పనులే చేస్తుంది. రాబందుని లార్జ్ స్కావెంజర్ బర్డ్ అని కూడా అంటారు. అంటే ఇది మరణించిన జంతువుల అవశేషాలను తినడం ద్వారా ఆహారం పొందుతుంది. ఏది? ఈ రాబందు అనేది. కానీ ఇక్కడ కైట్ అనే దాన్ని పాజిటివ్గా చెప్పుకోవడం జరుగుతుంది కాబట్టి మనం కైట్ అనే పదాన్ని యూజ్ చేసుకోవడం జరిగింది. చూడాలి, కథలోకి వెళ్తే రామయ్య పొలం దున్నడానికి వెళ్ళి అక్కడ వలలో చిక్కిన రాబందును చూసి జాలితో దాన్ని వదిలేశాడు. రామయ్య పొలం దున్నడానికి వెళ్ళి, ఇక్కడ రామయ్య అనేది సబ్జెక్ట్ కాబట్టి Ramayya went to plough his field. Ramayya అనే సబ్జెక్ట్, వెంట్ వెళ్ళాడు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టు ప్లవ్ అంటే దున్నడానికి వెళ్ళాడు. ఎక్కడికి? His field అంటే అతని పొలంలోకి దున్నడానికి వెళ్ళాడు. వెళ్ళి, ఇక్కడ ప్లవ్ అనేది బ్రిటిష్ యూసేజ్ అని చెప్పొచ్చు. మనం అమెరికన్ యూసేజ్లో ఎలా చెప్పాలంటే PLOW plough అని అంటుంటారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది అమెరికన్ ఇంగ్లీష్. మనం అందరం కూడా బ్రిటిష్ ఇంగ్లీష్ యూజ్ చేస్తాం కాబట్టి మనం PLOUGH అనడమే కరెక్ట్. మీకు తెలియడానికి మాత్రమే ఇది నేను చెప్పడం జరిగింది. అక్కడ వలలో చిక్కిన రాబందును చూసి జాలితో వదిలేశాడు. Where he saw a kite caught in a trap, feeling pity he released the bird and let it go. Where he saw a kite caught in a trap, ఇక్కడ వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఈ వేర్ అనేది ఇక్కడ his field అంటే పొలం గురించి చెబుతుంది. Where he saw a kite, ఎక్కడైతే ఆ రాబందును అతను చూశాడో అదే ఆ పొలం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. He saw a kite caught in a trap, వలలో చిక్కిన రాబందును చూసి, ఫీలింగ్ పిటి అంటే జాలితో లేదా జాలి పడుతూ, he released the bird అంటే ఆ పక్షిని లేదా ఆ రాబందుని వదిలేశాడు. అండ్ మరియు let it go దాన్ని వెళ్ళనిచ్చాడు. ఆ తరువాత రామయ్య భోజనం తర్వాత అలసటగా ఉండి ఒక పాత గోడ పక్కగా నిద్రించాడు. లాటర్ తరువాత, భోజనం తర్వాత, ఆఫ్టర్ హ్యావింగ్ his meal.
ఆఫ్టర్ తర్వాత నౌన్ ఉండాలి లేదా ఇంగ్ ఫామ్ ఉండాలి. ఆఫ్టర్ హ్యావింగ్ his meal అంటే అతను తన భోజనం చేసిన తరువాత. రామయ్య భోజనం తర్వాత అలసటగా ఉండి ఒక గోడ పక్కగా నిద్రించాడు. Ramaiah felt tired and fell asleep beside an old wall. Ramaiah felt tired, Ramaiah అలసిపోయాడు. ఫెల్ట్ టైర్డ్, ఫీల్ టైర్డ్ అంటే అలసిపోవడం. అండ్ మరియు ఫెల్ అస్లీప్ నిద్రలోకి జారుకున్నాడు. ఇది వీటిలో ఉంది, ఫెల్ అనేది, ఫెల్ట్ అనేది వీటిలో ఉంది. Ramaiah felt tired and fell asleep, నిద్రలోకి జారుకున్నాడు. బిసైడ్ అన్ ఓల్డ్ వాల్, ఒక పాత గోడ పక్కగా నిద్రలోకి జారుకున్నాడు. ఆ పాత గోడ తొర్రలో ఉన్న ఒక పాము రామయ్యను కాటు వేయడానికి రావడం గమనించి రాబందు ఆ పామును ఒక్కసారిగా కాళ్లతో తన్నుకుపోయింది. A snake from a hole in that wall slithered out intending to bite Ramaiah. A snake from a hole, a snake ఒక పాము, ఫ్రమ్ ఏ హోల్ ఒక తొర్రలో లేదా ఒక కన్నంలో అని చెప్పొచ్చు. ఇన్ that wall అంటే ఆ పాత గోడ తొర్రలో ఉన్న ఒక పాము స్లిదర్డ్ అవుట్ అంటే జారుకుంటూ వచ్చింది. వీటు మెలికలు తిరుక్కుంటూ వచ్చింది. స్లిదర్డ్ అనేది వీటిలో ఉంది. ఇంటెండింగ్ టు బైట్ రామయ్య, రామయ్యను కాటు వేయడానికి వచ్చింది. ఆ తొర్రలో నుంచి బయటికి రామయ్యను కాటు వేయడానికి వచ్చింది. ఇంటెండింగ్ అంటే ఉద్దేశంతో, ఏ ఉద్దేశంతో, టు బైట్ అంటే కాటు వేయడానికి, రామయ్యను కాటు వేయడానికి వచ్చింది. కాటు వేయడానికి రావడం గమనించి రాబందు ఆ పామును ఒక్కసారిగా కాళ్లతో తన్నుకుపోయింది. Noticing the danger, the same kite swooped down and kicked the snake with its legs. Noticing the danger, ఆ ప్రమాదాన్ని గమనిస్తూ, the same kite అదే రాబందు, రామయ్య వలలో చిక్కిన రాబందును చూసి దాలితో వదిలేశాడు. అదే రాబందు ఈ ప్రమాదాన్ని గమనించి స్వూప్ డౌన్ అంటే క్రిందికి దిగి, అండ్ మరియు kick the snake with its legs కాళ్ళతో తన్నుకుపోయింది. కిక్డ్ అంటే తన్నుకుపోవడం, the snake పాముని, విత్ ఇట్స్ లెగ్ దాని కాళ్లతో. ఈ అలజడికి నిద్రలేచిన రామయ్య రాబందు చేసిన సహాయానికి ఆశ్చర్యపడ్డాడు. Disturbed by the noise, Ramaiah woke up and was surprised to see how the kite had helped him. Disturbed by the noise అంటే ఈ అలజడి చేత అతనికి భంగం కలిగి, బై the noise అంటే ఆ శబ్దం చేత లేదా ఆ అలజడి చేత, రామయ్య వోకప్ రామయ్య నిద్ర లేచాడు.
అండ్ మరియు రామయ్య వాజ్ సర్ప్రైజ్డ్, ఆశ్చర్యానికి గురయ్యాడు. To see how kite had helped him. Ramayya రాబందు చేసిన సహాయానికి చూసి ఆశ్చర్యపోయాడు. How kite had helped him. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Had plus V3. రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నాయి. అతను ఆశ్చర్యానికి గురయ్యాడు, ఆ రాబందు అతనికి సహాయం చేసింది. ఇందులో ముందు జరిగిన యాక్షన్ ఏంటంటే రాబందు సహాయం చేసింది కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. అలాగే అతను ఆశ్చర్యపోయాడు అనేది తర్వాత జరిగింది కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. How kite had helped him. రాబందు చేసిన సహాయానికి ఆశ్చర్యపోయాడు. నీతి: ఒక మంచి పని మరో మంచి పనికి ప్రోత్సహిస్తుంది. మారల్ నీతి. One good deed inspires another. One good deed అంటే ఒక మంచి పని, ఇన్స్పైర్స్ అంటే ప్రోత్సహిస్తుంది లేదా ప్రేరేపిస్తుంది, అనదర్ ఇంకొక పనికి ప్రోత్సహిస్తుంది లేదా ప్రేరేపిస్తుంది. ఇలా మీరు ఒక్కొక్క చిన్న కథను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.